స్టాంగర్సన్ హత్య చేయబడ్డాడనే వార్త వినగానే మేమంతా ఒక్కసారిగా షాక్ అయ్యాము. గ్రెగ్సన్ తన కుర్చీలోంచి ఉలిక్కిపడి లేచాడు. షెర్లాక్ హోమ్స్ డీప్ గా ఆలోచిస్తూ స్టాంగర్సన్ కూడానా అని మెల్లగా అన్నాడు. ఈ ట్విస్ట్ తో కేసు మరింత కాంప్లికేట్ అయ్యింది. గ్రెగ్సన్ తడబడుతూ, లేస్ట్రేడ్, నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగాడు. అవును, నేనిప్పుడే క్రైమ్ సీన్ నుంచి వస్తున్నాను. దొరకలేదనుకున్న సెక్రటరీ స్టాంగర్సన్ హూస్టన్ స్టేషన్ దగ్గరలోని హాలిడే ప్రైవేట్ హోటల్లో రూమ్ తీసుకుని రెండు రోజులుగా దాక్కున్నాడు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు లేపమని రూమ్ సర్వీస్ తో చెప్పాడంట. వాళ్ళు మార్నింగ్ వెళ్లి చూసేసరికి డోర్ లోపల నుంచి లాక్ చేసి ఉంది. తలుపు కింద నుండి బ్లడ్ పాకుతూ బయటకు వచ్చింది. వెంటనే తలుపు పగలగొట్టి చూస్తే స్టాంగర్సన్ తన నైట్ డ్రెస్ లో చనిపోయి ఉన్నాడు. అతని పక్కటెముకల్లో లోతైన గాయం ఉంది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. అదేంటో మీరు గెస్ చేయగలరా? అప్పుడు షెర్లాక్ హోమ్స్ ఇక్కడ కూడా గోడ మీద రచే అనే పదం రక్తపు అక్షరాలతో రాసి ఉందా అని సమాధానం ఇచ్చాడు. లేస్ట్రేడ్ షాక్ అవుతూ అదే కరెక్ట్ గా గెస్ చేశారు అని అంటూ హంతకుణ్ణి ఒక పాల కుర్రవాడు చూశాడు. నిచ్చెన కిటికీకి ఆనించి ఉండగా ఒక వ్యక్తి దానిపై నుండి కిందకి దిగడం చూశాడంట ఆ కుర్రాడు. అతను పొడవుగా కొద్దిగా ఎర్రటి ముఖంతో పొడవాటి గోధుమ రంగు కోటు వేసుకుని ఉన్నాడు. గదిలో ఏ ఆధారాలు దొరకలేదు. దొరికిన వాటిలో స్టాంగర్సన్ జేబులో రబ్బర్ పర్స్, నెల రోజుల క్రితం క్లీవ్లాండ్ నుంచి వచ్చిన ఒకే ఒక్క టెలిగ్రామ్, అందులో జేహెచ్ is in Europe అని మాత్రమే రాసి ఉంది. వేరే ఏమీ దొరకలేదా అని షెర్లాక్ హోమ్స్ అడిగాడు. ఒక గ్లాస్ నీళ్లు, కిటికీ మీద చిన్న పెట్టెలో రెండు మాత్రలు దొరికాయని లేస్ట్రేడ్ సమాధానం ఇచ్చాడు. అది విని షెర్లాక్ హోమ్స్ సంతోషంతో కుర్చీలోంచి లేచి చివరి లింక్ దొరికింది, నా కేసు పూర్తయిందని అరుస్తూ షెర్లాక్ హోమ్స్ లేస్ట్రేడ్ తో ఆ మాత్రలు ఇటు ఇవ్వు డాక్టర్, ఇవి సాధారణ మాత్రలు కావు, ఇవి నీటిలో త్వరగా కరిగిపోతాయి, మన పెంపుడు కుక్కని తీసుకుని రా అని అన్నాడు. నేను అనారోగ్యంతో ఉన్న ఆ పెంపుడు కుక్కని తీసుకుని వచ్చాను. అప్పుడు హోమ్స్ ఒక మాత్రను కత్తిరించి నీటిలో కలిపి కుక్కకు తాగించాడు. మాత్ర తాగాక కుక్కకేమీ అవ్వలేదు. హోమ్స్ డిసప్పాయింట్ అయ్యాడు. డిటెక్టివ్లు నవ్వారు. హోమ్స్ నిరాశగా నా అంచనా తప్ప కాదు, సాధ్యం కాదు అని అంటూ అతను వెంటనే రెండో మాత్ర తీసుకుని కత్తిరించి మళ్లీ నీటిలో కలిపి కుక్కకు తాగించాడు. కుక్క దాన్ని తాగిన వెంటనే వణుకుతూ చనిపోయింది. హోమ్స్ డీప్ గా బ్రీత్ తీసుకుని ఇప్పుడే అర్థమైంది, ఆ పెట్టెలోని రెండు మాత్రల్లో ఒకటి అత్యంత ప్రాణాంతకమైన విషం, మరొకటి పూర్తిగా హాని లేనిదని చెప్పాడు. అది విని గ్రెగ్సన్, మిస్టర్ హోమ్స్, మేం మిమ్మల్ని తెలివైన వారని ఒప్పుకుంటున్నాం, కానీ మాకు థీరీస్ కాదు, హంతకుడు కావాలి. మా ప్రయత్నాలు విఫలమయ్యాయి. మీకు హంతకుడు పేరు తెలుసా అని అడిగాడు. హోమ్స్ అప్పుడు తెలుసు, కానీ కేవలం పేరు తెలియడం ముఖ్యం కాదు, వాడిని అరెస్ట్ చేయడం ముఖ్యం. వాడు చాలా తెలివైన వాడు, ప్రమాదకారి. వాడికి చిన్న అనుమానం వచ్చినా ఈ లండన్ నగరంలో దాదాపు నలభై లక్షల మందిలో ఎక్కడికో మాయమైపోతాడని సమాధానం ఇచ్చాడు. ఇంతలో విగిన్స్ వచ్చి, సార్ క్యాబ్ని తీసుకుని వచ్చాను, కింద వెయిట్ చేస్తుందని అన్నాడు. హోమ్స్ నవ్వుతూ వెరీ గుడ్ బాయ్ అని మెచ్చుకొని ఒక డ్రాయర్ నుండి సంకెళ్ళు తీసి క్యాబ్ డ్రైవర్ ని నా లగేజ్ తీసుకెళ్లడానికి పైకి రమ్మని చెప్పని విగిన్స్ తో చెప్పాడు. ఆ క్యాబ్ డ్రైవర్ లోపలికి వచ్చి లగేజ్ తీసుకోవడానికి వంగగానే అతని చేతికి సంకెళ్లు పడ్డాయి. జెంటిల్మెన్, మీకు మిస్టర్ జెఫర్సన్ హోప్ ను పరిచయం చేస్తున్నాను. ఇతనే ఎనాక్ గ్రెబర్ జోసెఫ్ స్టాంగర్సన్ ని హత్య చేసిందని హోమ్స్ చెప్పాడు. cab driver ఆవేశంతో అరిచి కిటికీలోంచి దూకేందుకు ట్రై చేశాడు. గ్రెగ్సన్, లేస్ట్రేడ్ హోమ్స్ అతని మీదకి దూకి అంతా కలిసి అతన్ని అతి కష్టం మీద బంధించారు. హోమ్స్ నవ్వుతూ, అతని క్యాబ్ ఇక్కడే ఉంది, దాన్ని స్కాట్లాండ్ యార్డ్కి తీసుకుని వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. జెంటిల్మెన్, మన ఈ మిస్టరీ ఇంకా ముగిసింది. మీరు నన్ను ఏ ప్రశ్నలు అడగాలనుకున్నా ఇప్పుడు అడగచ్చు.